హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం 23 లక్షల రూపాయలకి ఒక అందమైన ఎక్సలెంట్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో బ్యాంక్ ఆక్షన్, అదేవిధంగా direct sale, independent houses, rental properties, commercial, semi commercial, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా సో మీరు తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది గుంటూరు జిల్లాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో గుంటూరు నల్లపాడు ఏరియాలో సీతారాం టవర్స్లో సేల్కి వచ్చిందండి. Housing board colony back side ఏరియాలో ఉంటుంది. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో ఈచ్ వన్ ఫ్లాట్ మనకి 23 ల్యాక్స్ చొప్పున సేల్కి వచ్చిందనమాట. సో డాక్యుమెంట్ పరంగా 625 SFT వస్తుంది. 23 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీ అనేది చాలా క్లాస్గా ఉండే decent area, main bus stand కూడా చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో అన్అఫిషియల్గా ఫ్లాట్ SFT అనేది డెఫినెట్గా మీకు 800 SFT వస్తుందండి. సో ప్లింత్ ఏరియా కూడా సుమారుగా మీకు 650 ప్లింత్ ఏరియా అయితే ఉంటుందండి. సో ఎవరైతే మాకు లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, అది అపార్ట్మెంట్ అయి ఉండాలి, సో అన్ని రకాల సౌకర్యాలు ఉన్న మంచి ఏరియా అయి ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మన దగ్గర ఈ గుంటూరు ఏరియాలోనే 25 లక్షలకి, 38 లక్షలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి. అదేవిధంగా డైరెక్ట్ సేల్గా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. అదేవిధంగా బస్ స్టాండ్ దగ్గరలో లాడ్జెస్ ఉన్నాయి. అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. సో మంచి మంచి ప్రాపర్టీస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి డెఫినెట్గా డైలీ ఫాలో అవుతుండండి. Okay, thank you.